మధ్యవిరాట్ పర్వం గురించి చెప్తూ ఆయన 5 వేషాలు వేయటం జరిగింది. కానీ ఆయన కీచకుడికి లెన్స్ పెట్టుకుంటాం జరిగింది. ఆ లెన్స్లో కళ్ళు కనపడవు ఆయనకి. ఆయనే డైరెక్టరు, ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే ఉండి మైండ్ క్యాలిక్యులేషన్తో స్టెప్స్ ముందుకేసుకుంటూ ఎటు లెఫ్ట్ వెళ్ళాలి, ఇటు రైట్ వెళ్ళాలి, ఎక్కడ ఆగి డైలాగ్ చెప్పాలి ఏంటి అనేది మైండ్ క్యాలిక్యులేషన్తో యాక్ట్ చేయగలగటం అనేది ఎవరి వల్ల కాదు. అది చిరంజీవి సినిమాలో జరిగింది, తర్వాత మధ్యవిరాట్ పర్వంలో జరిగింది. అలాంటి మహానుభావుడు, మహా వ్యక్తి. ఆయన గురించి సినిమా ఫీల్డ్లో చెప్పాలంటే ఇక రారాజు చక్రవర్తి, ఆయన తిరిగే లేదు. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే మన దేశంతో స్టార్ట్ అయ్యారో, పల్లెటూరు పల్ల 1116లతో స్టార్ట్ అయ్యారో, నా దేశం సినిమాకి రోజుకి 1,00,000 రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుంటా సినిమా చేశారు. 18 రోజుల్లో సినిమా అయిపోయింది. భారతదేశంలో ఇంక్లూడింగ్ అమితాబ్ బచ్చన్ నుంచి ఏ ఆర్టిస్టు కూడా రోజుకి 1,00,000 రూపాయలు తీసుకోలే. సో అలా ఆయన రోజుకి 1,00,000 రూపాయలు తీసుకుంటూ ఆ కుటుంబానికి ఎన్నో కోట్ల రూపాయలు, అంటే ఆయన అలాగే కంటిన్యూ అయితే హైదరాబాద్ నగరం అంతా వాళ్ళ కుటుంబం ఆస్తి అయిపోవచ్చు, మద్రాసు నగరం అంతా వాళ్ళ కుటుంబం ఆస్తి అయిపోవచ్చు. చాలు, ఇప్పటిదాకా కుటుంబానికి ఇచ్చా, కుటుంబానికి ఉన్నా, ఇప్పుడు కుటుంబం అంటే నా ప్రపంచ తెలుగు ప్రజలే నా కుటుంబం, నా తెలుగు ప్రజల కోసం నేను వస్తున్నా అంటూ పార్టీ పెట్టాడు. నేను 1980-82లో పూణేలో ఎంబీఏ చేసేవాడిని. అక్కడ ఎంబీఏ అప్పుడు you are from అన్నారు, ఆంధ్రప్రదేశ్ అని చెప్పా. వేర్ is Andhra Pradesh అన్నారు. ఏం చెప్పాలో తెలియక సౌత్ ఇండియా అని చెప్పా. వేర్ is south India అని చెప్పి అడిగారు. ఏం చెప్పాలో తెలియక ఇండియా అన్న. వాడు ఏదో సరే వీడికి ఏదో పాపం నాలెడ్జ్ తక్కువ అనుకుంటా అని చెప్పి యూ మద్రాసి అన్నాడు. పనులు ఏదో ఇట్లా అన్నాడులే అని చెప్పి యా యా మద్రాసి అన్న. అంటే తెలుగువాడి గురించి తెలియని పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ గురించి ప్రపంచానికి తెలియని పరిస్థితిలో తెలుగువాడిని గుండె చప్పుడు, తెలుగువాడి ఆత్మగౌరవ నినాదంతో ఆయన 82లో వచ్చి కేవలం 9 నెలల్లోనే ఆయన పవర్లోకి వచ్చి జనవరి 9, 1983 ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే, అదే పూణే కాదు ప్రపంచం తెలుగువాళ్ళు గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటూ తెలుగువాడి పౌరుష పరాక్రమాల గురించి ఎలుగెత్తి చాటే పరిస్థితి, అందరికీ తెలిసిన పరిస్థితి తీసుకొచ్చింది కేవలం that is one and only NTR. అంతేగాని మనకు మామూలుగా చూస్తే మనకు అక్కడ వెస్ట్ బెంగాల్ క్రికెట్ మ్యాచ్ ఆడతామంటే గంగూలీ గారు 10 సున్నాలు కొడతాడు, కానీ ఆయన 11వసారి తీయటానికి ధైర్యం చాలదు. మన వివిఎస్ లక్ష్మణ్ ఇక్కడ ఉండి కాలిరిగో చెయ్యిరిగో వెళ్ళి ఓడిపోయే మ్యాచ్ని కూడా గెలిపించుకుని వస్తాడు, అయినా ఆయన పీకేస్తారు. ఈవెన్ ఆయన రిటైర్ అయ్యింది కూడా మన హైదరాబాద్ మ్యాచ్ బిఫోర్ రిటైర్ అయినా కూడా మన తెలుగువాడికి ఉండదు. అలాంటి తెలుగువాడిలో అలా చేయటం, ఆ చేసిన తర్వాత ఆయన ఉన్నంత వరకు భూమి ఆకాశాలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆయన ఉంటానే ఉంటారు, ఆయన చరిత్ర అదే. ఆ తర్వాత టిడి జనార్దన్ గారు, ఆదిశేష్ గారు పిలిస్తే వెళ్ళా. అప్పుడు జనార్దన్ గారు పరిచయం గారు, సార్ నేను వైవిఎస్ చౌదరి గారు ఇట్టా ఇది చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఇది చాలా ఒక సముద్రాన్ని కొలవటం అంటాం, అంటే హద్దులు, సముద్రానికి హద్దులు తెలవు, అలాంటి కొలవటం అనే ప్రయత్నంలో మీరు దిగుతున్నారు జనార్దన్ గారు. సరే కష్టపడి ఆయన ఏంటంటే ఎంతకైనా ఎన్ని సముద్రాలైనా నేను కొలిసి వస్తానండి, నేను ఈదుకుంటూ వెళ్తానండి అని చెప్పి ఆయన దిగారు. దిగిన తర్వాత మనకి విజయవాడలో చేశారు అద్భుతం ఫంక్షన్. ఓ పబ్లిక్ ఫంక్షన్లో రజనీకాంత్ గారు చేస్తే, రజనీకాంత్ గారు రామారావు గురించి చెప్తా ఉంటే దానికి మామూలు పిచ్చి బ్యాచ్ ఉంటారు కదా, ఆ బ్యాచ్ ఏదో ట్రై చేశారు. ట్రై చేయడంతో రజనీకాంత్ గారు కూడా ఎక్కడికో వెళ్ళిపోయారు. సరే పాపం ఆ రాష్ట్రం పార్టీ మారిపోయింది, తెలుగుదేశం వచ్చింది. సరే తర్వాత మళ్ళీ జనార్దన్ గారు సెంటినరీ సెలబ్రేషన్స్ హైదరాబాద్లో చేద్దాం అనుకున్నారు. ఎక్కడ చేద్దాం, గచ్చిబౌలిలో పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చి పర్మిషన్ క్యాన్సిల్ అన్నారు. తర్వాత లాల్ బహదూర్ స్టేడియం అన్నారు, లేకపోతే ఇంకోటి అన్నారు, రకరకాలుగా చెప్పారు, ఎన్టీఆర్ స్టేడియం అన్నారు. సరే అవన్నీ కూడా అప్పుడున్న గవర్నమెంట్ వ్యతిరేకించే పరిస్థితి వస్తే కైతలాపూర్ గ్రౌండ్స్లో కూడా టోటల్లీ గవర్నమెంట్ నాన్ కోఆపరేషన్. ఒక ఏసీపీ ఉండి ఒక అనురాధ గారు, కృష్ణవేణి గారు పెద్ద ఆవిడ, 100 ఏళ్ళు పైన ఆవిడ, రోజారమ్మ గారు ముగ్గురు వస్తా అంటే 3 సార్లు రౌండ్ తిప్పిందంట. ఫైనల్గా నేను అది లాగి లోపలికి తీసుకొస్తే, ఇప్పుడేనండి నేను 3 సార్లు రౌండ్ తిప్పాను, మీరు 4వ సారి తీసుకొచ్చారా అన్నారు. అంత అద్భుతమైన కోఆపరేషన్ అది ఆ రోజున. అయినా సరే ఆ కైతలాపూర్ గ్రౌండ్స్లో బ్రహ్మాండం జరిగింది. మనకు భారతదేశంలో లెఫ్ట్ రైట్ తెలుగుదేశం కలిపి ఒక ఫామ్ చేసి ఒక ఎలియన్స్గా వెళ్ళి ఒక లెఫ్ట్ వాడు రైట్ కొట్టేశాడు, రైట్ వాడు లెఫ్ట్ కొట్టేశాడు, అలా జరిగిందంటే అదొక్క ఎన్టీ రామారావుతోనే సాధ్యమైంది.